Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు అదిరిపోయే ఆలూ రైస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో, చూస్తుంటేనే టేస్టీగా అనిపిస్తుంది కదా. ముందుగా అయితే ఆలుగడ్డలను తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను, కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర, మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ అండి. చూస్తుంటేనే ఎంత హెమ్మీగా ఉందో అంతే టేస్టీగా ఉందండి, అంతే సింపుల్ కూడా. ఇందులోనే కరివేపాకు, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇంకోండి మొత్తం ఒకసారి అయితే వేయించుకోవాలి. చిన్నపిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే సూపర్ రెసిపీ అండి ఇది. పిల్లలు ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇగోండి ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ అయితే పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒకసారి నీట్గా వేయించుకోవాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రైస్ని అయితే మీకు కూడా తెలిసే ఉంటుందండి ఈ రైస్ గురించి. ఒకసారి మా స్టైల్లో ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెం వేసుకోవాలి, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా వేసేసుకొని మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ముందుగానే రైస్ని అయితే వండి పెట్టుకున్నానండి. మన ఇంట్లో అన్నం మిగులుతుంది కదండి, అదైనా చేసుకుంటే సూపర్ ఉంటుందండి. వేడన్నం కూడా చేసుకోవచ్చు. అన్నం అయితే కొంచెం పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇదిగోండి ఆలుగడ్డలు అయితే వేగుతున్నాయి కదా. ఇదిగోండి ఆలుగడ్డలు అయితే వేగినట్టే. ఇప్పుడు మనం దీనిలో కారం, టేస్ట్కి సరిపడా కారం, అలాగే కొంచెం ధనియాల పౌడర్ అనమాట, అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇదే ధనియాల పౌడర్ అండి. అలాగే ఒక అర స్పూను జీరా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతేనండి, సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఆకలి అంటే కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ ఆలు రైస్ అంటే. చూసారా, ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకోవడమే. వేసి మొత్తం ఒకసారి నీట్గా మిక్స్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి ఆలూ రైస్ రెడీ కదా. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి ఆలూ రైస్ రెడీ. ప్లీజ్ అండి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.